బంజారా లంబాడీలను ST జాబితా నుంచి తొలగించాల్సిందేనని ఆదివాసీ స్టూడెంట్ ఫోరం అధ్యక్షుడు బట్టు వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ఆదివాసీ స్టూడెంట్ ఫోరం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. రాష్ట్ర అధ్యక్షుడు బట్ట వెంకటేశ్వర్లు మాట్లాడుతూ వలసదారులు, చొరబాటుదారులు అనేవారు నేడు తెలంగాణ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని తెలుగు ప్రజలు ఈ విషయాన్ని గమనించాలని అన్నారు. ఆదివాసీలకు రావాల్సిన అన్ని అవకాశాలను వారు తీసుకొని అన్ని రంగాలలో అభివృద్ధి చెందరని మండిపడ్డారు. అలాంటి వారు నేడు మా అస్తిత్వాన్ని కూడా దోచుకోవాలని చూస్తున్నారని ఆరోపించారు. మా చరిత్రను ఎక్కడ చూసినా కూడా ఆదివాసీల పోరాటాలు కనిపిస్తాయని పేర్కొన్నారు.
గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రెండు శాతం ఉన్నటువంటి యానాది ఎరుకల లంబాడి అనేటువంటి వాళ్ళు ఒక G O M S number one forty nine ద్వారా డిఎన్టీలుగా ఆన్ రిజర్వేషన్ ఫార్ విత్ అనేటువంటి ఎడ్యుకేషన్ పర్పస్గా అవకాశం కల్పించినటువంటి డిఎన్టీలు ఈరోజు నాలుగు శాతం ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజానికానికి ఉన్నటువంటి రిజర్వేషన్కి సంబంధించిన మొత్తాన్ని కూడా కుట్రపూరితంగా విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, రాజకీయ అవకాశాలను కూడా ఈరోజు ఉపయోగించుకొని అన్ని రంగాలలో అన్ని విధాలుగా వాళ్ళు అభివృద్ధి చెందిందే కాకుండా ఈరోజు మమ్మల్ని మా యొక్క అస్తిత్వమైనటువంటి మా సంస్కృతి సంప్రదాయాలు కూడా ఈరోజు మా అస్తిత్వాన్ని కూడా ఆక్యుపై చేసుకొని కుట్రపూరితంగా ఈరోజు మా అస్తిత్వమే ఒక ప్రశ్నార్థకమైనటువంటి ప్రశ్న ప్రశ్నలో ప్రశ్న ప్రశ్నించడం పడి పడిపోయిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. అయ్యా గమనించండి, ఈ రోజు చరిత్ర ఒక్కసారి ఆలోచన ఒకసారి చరిత్ర పుటల్లోకి వెళ్ళినట్లయితే మా చరిత్ర చూడండి, ఎక్కడ చూసినా సరే ఆదివాసుల పోరాటాలు కనిపిస్తాయి, ఆదివాసుల త్యాగాలు కనిపిస్తాయి. ఒక రాష్ట్రం ఏర్పడ్డా ఆదివాసుల త్యాగంతోనే ఏర్పడుతుంది. ఈ రోజు మన తెలంగాణ ఏర్పడ్డదంటే ఈ రోజు మా దాదా కొమరం భీం దాదా ఇచ్చినటువంటి జల్ జంగిల్ జమీన్ అనేటువంటి నిదానంలో నుంచి పుట్టకొచ్చిందే నీళ్లు నిధులు నియామకం. ఈ రోజు కూడా మాకు ఈ నీళ్లు కానీ నిధులు కానీ నియామకాలు కానీ పోతే పోయినా కానీ ఈ రోజు మా అస్తిత్వం కూడా ప్రశ్నార్థకంగా పడినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఈ రోజు విప్లవోద్యమం వచ్చినటువంటి వాళ్ళని తెలంగాణ ఆదివాసీ ప్రజానికము కడుపులో పెట్టుకున్నది, మేధావర్గాన్ని కడుపులో పెట్టుకున్నది, తెలంగాణ వాదుల్ని కూడా కడుపులో పెట్టుకున్నటువంటి సమాజం ఏదన్నా ఉందంటే మా ఆదివాసీ సమాజం. త్యాగం అంటేనే మా ఆదివాసీ సమాజం. ఈ రోజు త్యాగం చేసినటువంటి మా ఆదివాసీ సమాజానికి ఇంత అన్యాయం జరుగుతున్నా కానీ ఈ ప్రజానికం ఒక్కసారి గమనించండి అడుగుతున్నాం. అయ్యా మా ఆదివాసులు అంటేనే త్యాగం. ఇంత త్యాగం చేసి కూడా ఈ రోజు భారతదేశంలో ప్రభుత్వం గుర్తించినటువంటి ఈ రిజర్వేషన్ అనేటువంటిది మాకు గుర్తించినా కూడా మా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు అన్ని కొల్లగొడతా ఉన్నారు. కొల్లగొట్టినా పర్వాలేదు, కానీ మమ్మల్ని ఈ రోజు ఏంటి పరిస్థితి అంటే ఆదివాసులు అనేటువంటి వాళ్ళు వలస వచ్చిలు అనేటువంటి చిత్రీకరిస్తున్నారు. ఈ కుట్రని మీరు గమనించాలి. మీ పక్కలో ఉన్నటువంటి సోదరులు ఎవరైతే ఉన్నారో లంబాడి, సుగాలి, బంజారీలు అనేటువంటి వాళ్ళు ఎట్లా ఉన్నారు అనేటువంటి ఒకసారి గమనించాల్సిందిగా మేము కోరుకుంటా ఉన్నాము. ఒకటే చెప్తున్నాము, ఈ రోజు రాజకీయంగా కూడా ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజానికాన్ని ఏదైతే ఈ సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి నోటీస్ అయితే ఏదైతే ఇచ్చిందో ఆ అంశం పైన వాస్తవానికి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వము ఆన్సర్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఈరోజు మేము లంబాడీలు, సుగాలీలు, బంజారీలు మేమందరం కూడా నలభై లక్షల పైన ఉన్నాము ఈ ఈ తెలుగు రాష్ట్రాలలో, అంటే తెలంగాణ రాష్ట్రంలో. మేము తలుచుకుంటే ఈ ప్రభుత్వమే కూలిపోద్దని చెప్పేసి భయభ్రాంతులు గురి చేసి ఈ రాజకీయ పార్టీల్ని తెలుగు ప్రజలందరినీ కూడా తప్పుదోవ పట్టించే పరిస్థితి కనిపిస్తా ఉన్నది. దయచేసి మిత్రులారా, ప్రజాస్వామిక వాదులారా, మేధావులారా, మా త్యాగాలు ఈ రోజు ఎవరి కోసం మేము ఈ రోజు చేశాము? తెలంగాణలో మేము మా ఆదివాసీ సమాజం ఉంది, మా తల్లుల త్యాగం ఉంది, మా మా కుటుంబాలు కూడా త్యాగం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. అయ్యా, ఇవాళ రాజకీయంగా మమ్మల్ని బ్లేమ్ చేస్తూ ఉన్నారు. మాకు కలిసి వచ్చేటువంటి ఆదివాసీ ప్రజా ప్రజాప్రతినిధులు కూడా ఈ రోజు వాళ్ళు బెదిరిస్తా ఉన్నారు, భయభ్రాంతులు గురి చేస్తా ఉన్నారు. అయ్యా, పార్లమెంటు సభ్యులైనటువంటి మాజీ సీతారాం నాయక్ గారు మాట్లాడుతూ ఒకటే అన్నాడు, మేము తలుచుకుంటే ఇవాళ బీఆర్ఎస్ గవర్నమెంట్ ను కూడా కూల్చగలిగేటువంటి సామర్థ్యం కలిగింది. ఇవాళ కే క్యాబినెట్ లో ఒక్కగాను ఒక్క అబ్బా మా ఆదివాసి అక్క, మా సమ్మక్క సారక్క వారసురాలు, మా అక్క, మా సీతక్క ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నుంచి పది సంవత్సరాలు అయిపోయింది అబ్బా. పది సంవత్సరాల నుంచి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ లో మేము పోలేనటువంటి పరిస్థితి అబ్బా. బంజారాలు, లంబాడీలు వాళ్ళకి సామాజిక వర్గాలకు సంబంధించిన మినిస్టర్సే ఉన్నారు. ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మా ఆదివాసీ మా అక్క వస్తే ఈ రోజు కూడా వార్వనీయకుండా కుట్రపూరితంగా దాడులు చేసేటువంటి ప్రయత్నం చేసి బెదిరింపులు గురి చేస్తున్నటువంటి పార్లమెంటు ఏరియా అనేటువంటి మాజీ సీతారాం నాకు చెప్తున్నాము, నువ్వు కూడా అదే పార్లమెంటు నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేసినటువంటి చరిత్ర ఉంది నీకు కూడా. కాబట్టి అదే ప్రజానీకం, ఆదివాసీ ప్రజానీకం కూడా ఆ పార్లమెంటరియన్లో ఉన్నది. కాబట్టి దయచేసి మేము చెప్తున్నాము, రెచ్చగొట్టే